హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మా కాలనీలో జరిగినటువంటి వినాయక నిమజ్జన ప్రోగ్రామ్ని షూట్ చేయడం జరిగింది. సో దీంట్లో మా కాలనీ వాసులు వినాయకుడిని తన గంగ ఒడ్డుకు చేర్చేందుకు అరేంజ్ చేసిన సెటప్ చూద్దామండి. ఫస్ట్ ఆ సెటప్ చాలా బాగా వచ్చిందండి. మన అధ్యక్షులు దీనికి ఎంతగానో కృషి చేయడం జరిగింది. చూసారు కదా, ముందు రెండు ఆవులు ఉన్నటువంటి సెటప్ ఉందండి. ఆవుల వెనకే విఘ్నేశ్వరుడి తండ్రి గారు అయినటువంటి శివుడు కూడా ఉండడం జరిగింది. సో జీప్ అండి, ఇది చాలా పవర్ఫుల్, చాలా హార్స్ పవర్ ఉన్నటువంటి జీప్ అండి. సో దీంతో మనం ఆ విగ్రహాన్ని అలాగే మొత్తం సెటప్ని లాక్కెళ్ళడం అయితే జరుగుతుంది. సో ఈ ముందు చాలా అద్భుతమైన చిన్న వినాయకుడిని ఉంచడం జరిగింది. సో ఈ విధంగా ఈ సెటప్ చేయడం జరిగింది. తర్వాత డీజేకి వెళ్తే డీజే ముందు ఒక చిన్న ఉట్టినైతే అరేంజ్ చేయడం జరిగిందండి. అది చిన్నపిల్లలు ఎంటర్టైన్మెంట్ కోసం దాన్ని అరేంజ్ చేయడం జరిగింది. సో ఇలా ఉట్టి కొడుతూ చిన్నపిల్లలు చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు. వాళ్ళకి అది ఉట్టి కొడుతూ ఉండగా ఇటు బ్యాండ్ ప్లే చేయడం కానీ, అటు డీజే ప్లే చేయడం కానీ వాళ్ళకి చాలా ఉత్సాహాన్ని ఇచ్చిందని చెప్పుకోవచ్చు. మన కాలనీ మహిళలు ఈ నిమజ్జనంలో భాగంగా చాలా బాగా డ్యాన్సులు వేస్తూ చాలా ఎంజాయ్ చేయడం అయితే జరిగిందండి. సో వారితో పాటు చిన్నపిల్లలు కూడా చాలా బాగా డ్యాన్స్ చేశారు. అండ్ ఇలాగే ప్రతి సంవత్సరం కూడా మా సోనియా గాంధీ నగర్ కాలనీలో చేయడం అయితే జరుగుతుంది. సో దీంట్లో మా వెల్ఫేర్ అసోసియేషన్లో ఉన్నటువంటి ప్రతి కుటుంబం కూడా పాల్గొని దీన్ని చాలా సక్సెస్ఫుల్గా నడిపిస్తారండి. సో అందరికీ జనరల్గా మనం వేరే దగ్గర ఇంత కోఆపరేటివ్ సొసైటీ అనేది చాలా వరకు మనం చూసుండం. కాబట్టి మా సొసైటీ చాలా బాగా అంటే ప్రతి ఒక్కరికి చాలా ఇంట్రెస్ట్తో ముందుకు రావడం అయితే జరుగుతుంది.
చిన్నపిల్లలందరూ ఉట్టు కొట్టడంలో బిజీ అయిపోయారు. ఒకవైపు వర్షంలో నీళ్లు పోస్తుంటే దాన్ని దాటుకొని ఉట్టుని గురి చేసి కొట్టడం వాళ్ళకి ఒక పెద్ద టాస్క్లా అనిపిస్తుంది.
ఏ రాజానా, రాజుభాయ్, ఓ రాజుభాయ్. ఇటు రారి, ఇటు రారి.